హాయ్ ఎవ్రీవన్, ఆషాడం శ్రావణ మాసంలో సేల్ లేదా అని అడుగుతున్నారు కదా, ఎందుకు లేదండి. మంచి ఆఫర్లో శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందన్నమాట. Celebrity look sarees and trending collection అయితే తీసుకొచ్చేసాను. అండ్ ఆఫర్ ప్రైస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్లో అయితే కలెక్షన్ అయితే ఉంటుంది. సో మన దగ్గర ఇదే కాదండి, ఏ కలెక్షన్ అయినా కూడా మంచి బడ్జెట్లోనే ఉంటుందన్నమాట. సో శారీస్ అయితే వన్ బై వన్ అయితే చూసేయండి. ఇలాంటి కలెక్షన్ మీరు మార్కెట్లో చూడొచ్చు, ఎంత ఎక్కువ ప్రైజెస్ ఉంటుందో. మినిమం 2000 ఎబోనే ఉంటాయి ఇలాంటి కలెక్షన్స్. అలాంటిది మీకు చెప్తే షాకింగ్ అయిపోతారనమాట, అంత తక్కువ ప్రైస్లో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. సో వీటిలో కలర్స్ అయితే చూసుకోండి, one by one colours and reference image కూడా పెట్టున్నాను. సో ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి అబ్బా. ఇంత మంచి కలెక్షన్ మిస్ అయితే మళ్ళీ మళ్ళీ అయితే దొరకదండి. మీరైతే కావాలనుకున్న కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది. సో అన్ని మల్టిపుల్గా పెట్టేశాను, ఒకసారి చూసేయండి. ఆషాఢం శ్రావణమాసం ఆఫర్ సేల్ కింద ఈ కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లో అయితే పెట్టడం జరుగుతుంది. వీడియో పెడుతున్నాను అండ్ ఇమేజెస్ కూడా సెండ్ చేస్తున్నాము, ఒకసారి చూసుకోండి. బ్లాక్ కలర్ అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, మస్తు హాట్ ఉంటారు కదా బ్లాక్ వేసుకుంటే, బ్లాక్ లవర్స్ చాలామంది ఉంటారనమాట. సో ఒక్కసారి చెక్ చేసుకోండి, ఇంత మంచి కలెక్షన్ అసలు ఎంత బాగుందో. పార్టీ వేర్ ఐటమ్కి అయితే సూపర్ ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్ మీరు నైట్ టైం వేసుకుంటే ఎంత బాగుంటుందో. మంచి నైట్ టైం పార్టీస్కి టూ గుడ్ ఉంటుంది కదా. సో వీటిల్లో మీకు పెట్టుబడికి ఇవ్వాలన్నా, మీ ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వాలన్నా, సో నెక్స్ట్ రాఖీ ఫెస్టివల్ వస్తుంది, మీ సిస్టర్స్కి గిఫ్ట్ ఇవ్వాలన్నా, సో దేనికైనా సరే ఇది చాలా బాగా ఉంటుందండి. మంచి హ్యాపీ ఫీల్ అవుతారు. ఒకసారి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి, రాఖీ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి ఇంత మంచి కలెక్షన్ మరి ఇంకెక్కడ దొరుకుతుందండి, మన దగ్గర మాత్రమే దొరుకుతుంది, మళ్ళీ ఈ బడ్జెట్లో. మరి ఇంకెందుకు లేట్ చెప్పండి, ఆలోచనే అవసరం లేదు. మంచి కలెక్షన్. సో నాకు కొంచెం టైం ఇవ్వాలన్నమాట, దాన్ని బట్టి మనం డిస్పాచ్ చేసి అయితే చేసేస్తాము. కావాలనుకున్న అప్పటికప్పుడు కాకుండా ముందుగానే ప్లాన్ చేసుకోండి. ముందే చెప్తున్నాను, ఏంటంటే 1 or 2 డేస్లోనే కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అట్లా కాదు, కొంచెం టైం ఇవ్వాలి. మంచి కలెక్షన్ కావాలి అంటే మనకి కొంచెం టైం అయితే ఇవ్వాలి కదా. వావ్, ఈ కలెక్షన్ చూడండి అబ్బా, అసలు చూస్తే నాకైతే ఫిదా అయిపోయా నేనైతే, అసలు తీసేసుకోవాలి అన్నట్టుగా ఉంది కదా చూడగానే. అసలు కలర్ కాంబినేషన్ మొత్తం చెమ్కీ వర్క్ వచ్చి ఎంత అందంగా ఉందండి. ఇంకా కట్టుకుంటే ఇంకా మీరు ఎంత అందంగా ఉంటారు. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చేసింది. వన్ మోర్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం చెమ్కీ వర్క్ వస్తుంది అనమాట. పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సెలబ్రిటీ లుక్కే ఉంటుంది డెఫినెట్గా. ఇలాంటి కలెక్షన్ మీరు మంచిగా నైట్ టైం కానీ నైట్ టైం అకేషన్స్కి చాలా చాలా బాగుంటుంది.
సో మరి ఆషాఢం ఆఫర్గా ఇవైతే పెట్టున్నాను. మళ్ళీ రాఖీ ఫెస్టివల్ కూడా మీకు ఈ కలెక్షన్ అయితే ఇంత బడ్జెట్లో అయితే పెట్టేశాను. సో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ హాట్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. సో అన్ని కలర్స్ అయితే నేను ఒకసారి ఫొటోస్ కూడా పెట్టేస్తున్నాను, క్లియర్గా చెక్ చేసుకోండి. మరి ఈ బడ్జెట్లో వస్తుందంటే మీరైతే షాక్ అయిపోతారు. వన్ బై వన్ కలర్స్ అయితే చూడండి. Dark green colour combination, black colour combination and next orange colour combination అయితే వచ్చేస్తుంది. సో మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, మల్టిపుల్ డిజైన్స్ కూడా వచ్చేసాయి. మరి ఇంకెందుకు లేట్ అబ్బా.